తర్వాత ఏమైంది?
అక్కడ లక్కీగా టైంకు ఆడకుక్క వచ్చింది కాబట్టి వదిలేసింది, లేకపోతే ఈ పాటికి సేమ్ డిస్కషన్ అపోలోలో జరుగుతుండేది.
I'm sorry Rishi, నీ కుక్కలంటే ఇంత భయం నాకు తెలీదు. ఏదో కామెడీ చేస్తున్నావు అనుకున్నాను.
కామెడీయా? అంత దగ్గరలో దాని మొహం చూసేసరికి ఎంత భయం వేసిందో తెలుసా?
I'm sorry Rishi,
ఇలాగే చెప్పేది,
I'm sorry Rishi.
ఇలాగే నా చెప్పేది,
ఇంకెలా చెప్పాలి?
ఇలా చెప్పాలి.
అవన్నీ ఇప్పుడు కాదు.
మరెప్పుడు?
ఇలా ట్రాఫిక్లో ట్యాంక్ బండ్ మీద పెద్ద బావదు.
మరి ఎక్కడైతే బాగుంటుంది?
సముద్రం ఒడ్డున వెన్నెల్లో వచ్చే ప్రతి అల మన కాళ్ళని తడుముతూ అల్లరి చేస్తున్నప్పుడు దూరంగా చంద్రుడు, దగ్గరగా నువ్వు, అప్పుడప్పుడు పలకరించి వెళ్లే గాలి, అలాంటి చోటైతే.
అంజలి, ఇప్పుడు సడన్ గా సముద్రాన్ని హైదరాబాద్కి తేవాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని, అది చాలా కష్టం. Come let's go. ఇప్పుడే వస్తాను.
ఓకే,
అంజలి వెళ్దాం దా.
మనం వెళ్లాల్సింది రైట్ కదా.
నాకు దారి తెలుసు కదా,
ఎక్కడికి రిషి?
చెప్తాను.
ఎయిర్పోర్ట్కి ఎందుకు తీసుకొచ్చావు?
ట్రైన్ ఎక్కడానికి.
అబ్బా, ఎక్కడికి వెళ్తున్నావు స్వామి?
ఛే, ఇంత క్యూరియాసిటీ అంటే నీకు? సేమ్ క్వశ్చన్ పది నిమిషాలు వంద సార్లు అడిగావు. బాంబే ఫ్లైట్ ఎన్ని గంటలకండి?
Six forty five, nine forty five.
Return flight? Okay, వెళ్ళడానికి రెండు, రావడానికి రెండు, మొత్తం ఫోర్ టికెట్స్ ఇవ్వండి.
Okay,
బాంబేనా? నేను రాను.
ఏం పర్లేదు, లెవెన్ ఓ క్లాక్ కల్లా నువ్వు మీ ఇంట్లో ఉంటావు. Okay?
మాట ఉండు కదా అసలు.
name please.
Rishi and Anjali. Is it prepaid taxi?
हाँ,
We just need a taxi.
आपका नाम क्या है?
Rishi, band stand.
कहाँ जाना है? गाड़ी का number double four two five.
Thank you.
సముద్రం ఒడ్డున వెన్నెల్లో వచ్చే ప్రతి అల మన కాళ్ళం తడుముతూ అల్లరి చేస్తున్నప్పుడు దూరంగా చంద్రుడు, దగ్గరగా నువ్వు, అప్పుడప్పుడు పలకరించి వెళ్ళే గాలి, అలాంటి చోటైతే
I love you, I love you, I love you, I love you.
Rangamma, అయ్యగారు వచ్చే టైం అయింది, కాస్త డైనింగ్ టేబుల్ సర్దు. మావయ్య గారు, మీరు ఇంకా పడుకోలేదా?
నీ బొంద, అప్పుడే కాంటాక్ట్ లెన్సెస్ తీసావా?
మీరా?
పగలంతా ఎలాగో లెన్సులు వాడతావు, కనీసం రాత్రిపూటైనా కళ్ళజోడు పెట్టుకోవచ్చు కదే.
కళ్ళజోడు పెట్టుకుంటే ముసల్దాన్లా ఉంటానండి.
పెట్టుకోకుండా మొగుడిని ఇలా మావయ్య గారని పిలిస్తే చాలా అసహ్యంగా ఉంటుందండి. ఇదిగో నా మాట విని లెన్సులు తీసేశాక గదిలోంచి బయటికి రాకు, అర్థమైందా?
అలాగే
అటు కాదు ఇటు.
వస్తున్నానుగా.
పెళ్లికి ముందు మీ నాన్న మా అమ్మాయికి సైట్ ఉంది సైట్ ఉందంటే ఏ జూబ్లీహిల్స్ లోనూ ఉందనుకున్నాను. ఇదని మొత్తం అయిపోయాక తెలిసింది.
హలో
హలో విశ్వనాథ్, నేను చంద్రశేఖర్ని.
హాయ్ శేఖర్, ఏంటి కబుర్లు?
ఏం లేదురా, మీ మద్రాస్ మేనేజర్ నీకేమని ఈవేళ ఈవినింగ్ నాకు పార్సిల్ ఇచ్చాడు.
హా
ఫ్లైట్ దిగ్గానే ఎయిర్పోర్ట్ లో అంజలిని చూశాను. మీ అమ్మాయికి ఇద్దాం అనుకునే లోపే తను చెక్ ఇన్ లోకి వెళ్ళిపోయింది. రేపు నేను ఆఫీస్ పంపిస్తాను. బాయ్.
హా బాయ్.
హలో
హలో అను, నేనమ్మా అంజలి డాడీని.
Good evening uncle.
హా, గుడ్ ఈవినింగ్. Good evening. ఏమా, అంజలి ఇంట్లో ఉందా?
లేదంకుల్, ఈవేళ అసలు నేను అంజలిని కలవలేదు.
ఓకే మా, good night.
Hi daddy.
అరే హాయ్, ఎక్కడికి వెళ్ళారు ఎంతసేపు?
అను వాళ్ళ ఇంట్లో ఉన్నాను డాడీ.
ఓ సర్రా, భోంచేద్దాం.
వాళ్ళు బలవంత పెడితే డిన్నర్ కూడా అక్కడే చేసేసాను డాడీ.
ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకో.
గుడ్ నైట్ పాపా, bye.
Good night. Good night.
Hello సార్,
నేను విశ్వనాథ్ని. అంజలి సాయంత్రం ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. అది ఎందుకు వెళ్ళింది, ఆ తర్వాత ఏం జరిగింది, నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
నేను ఫోన్ చేస్తాను సార్.
నేను వెయిట్ చేస్తుంటాను.
Okay sir. Sir నేను శారదని మాట్లాడుతున్నాను సార్.
చెప్పు,
Anjali evening six forty five ఫ్లైట్కి ఫ్రెండ్తో కలిసి బాంబేకి వెళ్ళారండి. సెవెన్ ఫార్టీ ఫైవ్కి బాంబేలో దిగారు. అక్కడే ఎయిర్పోర్ట్లో ప్రీపెయిడ్ ట్యాక్సీ మాట్లాడుకున్నారు. Taxi number M H zero one double four two five sir. డ్రైవర్తో మన వాళ్ళు మాట్లాడారండి. అతను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఫర్నిచర్ వాళ్ళ నుంచి టేబుల్ రెండు చైర్స్ తీసుకున్నారు. సన్ అండ్ శాండ్ రెస్టారెంట్ దగ్గర ఫుడ్ పార్సల్ తీసుకున్నారు. అక్కడి నుంచి బ్యాండ్ స్టాండ్కి వెళ్ళి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉన్నారు సార్.
ఏం చేశారు?
డిన్నర్ డిన్నర్ చేశారు సార్. మళ్ళీ nine forty five flight catch చేసి టెన్ ఫార్టీ ఫైవ్కి హైదరాబాద్లో దిగారు.
ఫ్రెండ్ పేరేంటి?
టికెట్లో రిషి అని ఉంది sir. Rishi sir. Anything else sir? Good night sir.